శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు కన్యా రాశి అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం కన్యా రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం కాస్త గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జన్మరాశిలో నీచ శుక్రుడు కేతువుతో కలిసి సంచరిస్తున్నాడు. సప్తమ స్థానంలో రాహువు, అష్టమంలో గురుడు, అలాగే ప్రథమార్థం వరకు రవిబుధ కుజులు ద్వితీయంలో, తదుపరి తృతీయ రాశిలో ప్రవేశించి సంచరిస్తున్నారు. షష్ఠ స్థానంలో శని విపరీతమైనటువంటి రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. అంతేకాకుండా వీటితో పాటుగా అక్టోబర్ మాసంలో వచ్చినటువంటి చంద్రగ్రహణ ప్రభావం వల్ల కూడా కన్యారాశి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఆకస్మికంగా రాదనుకున్నటువంటి ధనం రావటం, లేదంటే ఆకస్మికంగా రాదనుకున్నటువంటి ఉద్యోగం రావటం, కుదరదనుకున్నటువంటి వివాహ సంబంధం కుదరటం, ఇటువంటి మంచి శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందుతారు. ఇవన్నీ కూడా ఈ గ్రహగతులన్నీ కూడా కన్యారాశి వారి మీద ఆ ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని చూపించడం అనేటువంటి జరుగుతుంది. ఏ రంగాల్లో బాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట జన్మరాశిలో నీచ శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నాడు. అలాగే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. కొంత కాలసర్పదోషం అనేటువంటిది రన్ అవుతుంది కనుక ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా కాలసర్ప దోషానికి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అట్లాగే రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు కూడా జరిపించుకోవాలి. ఈ ఒకవేళ జరిపించుకోకపోతే ఏమవుతుందంటే అన్నీ బాగున్నాయి, ఖచ్చితంగా ఆర్థిక వృద్ధి ఉంది, శనిగ్రహ ప్రభావం అద్భుతంగా ఉంది, కానీ చేసేటువంటి పనుల్లో అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పడటం, కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడటం, ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడటం, అట్లాగే కొంత హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లు ఏర్పడటం, గొ గొంతుకు సంబంధించినటువంటి బాధలు రావటం, ఇటువంటివి కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక తప్పనిసరిగా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఈ శుక్రుడు జన్మరాశిలో నీచిపట్టి ఉండటం వల్ల స్త్రీ మూలక వివాదాలు, అంటే స్త్రీల వల్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి, స్త్రీల వల్ల కొంత మాట పట్టింపులు ఏర్పడతాయి, స్త్రీల వల్ల కొన్ని అనుకోని వాగ్వివాదాల జోలికి వెళ్ళి కొంత నిందలు పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. నీచ స్త్రీల వల్ల కూడా, అంటే మీ స్థాయికి తగనటువంటి స్త్రీల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడతాయి. ఇది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే కొంత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కనుక శుక్రగ్రహానికి కూడా సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. దీంట్లో భాగంగా ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా తెల్లటి పూలతో అర్చించండి. ఇలా అర్చించేటప్పుడు తెల్లటి రంగు పట్టు వస్త్రాలను ధరించండి. ఈ మాసం పన్నెండవ తారీఖున దీపావళి అమావాస్య వస్తుంది. ఆ సమయంలో ప్రదోషకాలంలో అంటే సాయం సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని తెల్లటి పూలతో అర్చించేటట్లయితే, తెల్లటి పట్టు వస్త్రాలను ధరించేటట్లయితే తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం అనేటువంటిది కలుగుతుంది. ఇక్కడ ఈ శుక్రగ్రహ ప్రభావం మీకు రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒక విషయంలో స్త్రీల వల్ల కాస్త ఇబ్బంది కలిగినా కూడా ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం మిమ్మల్ని అనూహ్యమైన స్థితికి తీసుకువెళుతుంది. అలాగే వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే వాళ్ళు అందరూ ఊహించని స్థాయిలో వాళ్ళు చేపట్టినటువంటి పనుల్ని, ప్రాజెక్ట్స్ని సక్సెస్ చేసి చూపించటం. సాటి ఒక ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యాపారంలో కొత్తగా ఒక విషయాన్ని స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళు అది సక్సెస్ కాదులేని పక్కెళ్ళిపోతారు. కానీ మీరు మాత్రం దాన్ని సక్సెస్ చేసి చూపించడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని మీకు కలిగిస్తుంది, పక్కన వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అటువంటి ఆశ్చర్యపోయేటువంటి విషయాలన్నీ కూడా మీకు జరుగుతాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోకపోతే ఈ ఈ సక్సెస్ అనేది వస్తుంది, కానీ ఆటంకాలతో రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ ఈ మాసం మీకు చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావరీత్యా మీకు శత్రుశేషం, రణశేషం, రుణశేషం అన్నీ పోతాయని చెప్పాం. అట్లాగే ఈ ధనిష్టా నక్షత్రంలో శని సంచారం అనేటువంటిది ఇక్కడ జరుగుతోంది సుమారుగా. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే ఈ శనిగ్రహ సంచార రీత్యా, కుంభరాశిలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా మీకు ఈ శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఎలా ఉంటాయంటే, వ్యాపార విస్తరణకు లోన్లు కావాలని బ్యాంకుల కోసం జస్ట్ అప్లై చేస్తే చాలు లోన్స్ వస్తాయి. అట్లాగే ఉన్న రుణాలను తీర్చేద్దాం, ఇక ప్రశాంతంగా ఉందాం అనుకునే వాళ్ళకి రుణాలు తీర్చుకునేటువంటి అవకాశాలు వస్తాయి. అట్లాగే మీకు తెలియని శత్రువులు, తెలిసిన శత్రువులు, మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి వాళ్ళందరూ కూడా మీకు తెలియకుండానే, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు నశించడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. అట్లాగే ఆరింట శని ఎన్నో శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అటువంటి మంచి శుభ ఫలితాలని ఈ మాసం మీరు అందుకోగలుగుతారు. ఇకపోతే మూడవ స్థానంలో రవిబుధ కుజులు ద్వితీయార్థంలో సంచరించడం వల్ల మీకు తెలియకుండానే మహాపరాక్రమోపేతంగా ప్రతి పనిని మొదలుపెట్టి ముగించగలుగుతారు. ఇక ఏ రకంగా చూసినా కూడా మీ యొక్క ధైర్య సాహసాలు చూసి అందరూ ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక కన్యారాశి వాళ్ళకి చెప్పదగిన ముఖ్యమైన సూచన ఏంటంటే ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ వజ్రాభరణాలని కొనుగోలు చేయవద్దు. చేసినట్లయితే కొంత ఇబ్బంది ఉంటుంది. తర్వాత డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Self driving, rash driving, snake driving వంటివి చేయవద్దు. ఇకపోతే నిరుత్సాహం, బాధపడటం, ఇబ్బంది పడటం అవన్నీ కూడా ఈ మాసంతో వెళ్ళిపోతాయి మీకు. అంటే ధైర్యంగా ముందంజ వేయగలుగుతారు. మీకు ఎటువంటి పరిస్థితుల్లో తిరుగులేదనేటువంటి ఆత్మవిశ్వాసంతో ముందుకి అడుగు వేయగలుగుతారు. ప్రతి పనిలోనూ ముందుకెళ్ళగలుగుతారు. ఈ మాసం మరి ముఖ్యంగా చూసినట్లయితే చిత్తా నక్షత్రం కన్యారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ మనం ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే కేతువు చిత్తా నక్షత్రంలో ప్రవేశించడం జరిగింది. తద్వారా కొన్ని అనుకోని అనూహ్యమైన సమస్యలు రావచ్చు. అది కుటుంబంలో కావచ్చు, మీకు కావచ్చు, మీ జీవిత భాగస్వామికి కావచ్చు, ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. వాటి నుంచి బయటపడటానికి తప్పనిసరిగా రాహుకేతువులకి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అట్లాగే మంచి ఆరోగ్యం కోసం ప్రతి నిత్యం నియమితమైనటువంటి పరిమితమైన వ్యాయామం చేయండి. వ్యాయామం చేయమన్నారు కదా అని అతి వ్యాయామం శరీరాన్ని శుష్కింపచేస్తుంది. అతి వ్యాయామం శరీరాన్ని శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీని, ధాతువుల్ని క్షీణింపచేస్తుంది. మరి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు ఎప్పుడూ కూడా పరిమితమైన వ్యాయామం చేయాలి. అంటే అంత ఎక్కువ చేయకూడదు, అంత తక్కువ చేయకూడదు. చాలా లిమిటెడ్గా కాస్త అబ్జర్వ్ చేస్తూ చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఎవరైతే కన్యారాశి వాళ్ళు నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారు కానీ వారి జీవిత భాగస్వామి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో ఏమవుతుందంటే ఉదర సంబంధమైన వ్యాధులు, షుగర్ వంటివి రావడం, అట్లాగే వాత సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగటం, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లు రావటం, అలాగే మరి ముఖ్యంగా చెప్పాలంటే కొంత సర్జరీస్ పట్టడం, అంటే దెబ్బలు తగలటం, గాయాలు ఏర్పడటం, శస్త్రచికిత్సలు జరగటం, ఇటువంటి అనేక అనేక ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కనుక ఇటువంటివి ఏమైనా కొంచెం అనుమానం వచ్చినా సరే తప్పనిసరిగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ఈ మాసం కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అంటే గురుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించుకోవాలి. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ ఆరాధన గనక చేయగలిగేటట్లయితే తప్పనిసరిగా కన్యారాశి వాళ్ళు మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. బుధుడు ఏ గ్రహం అంటే విష్ణువుకి సంబంధించినటువంటి గ్రహము, అట్లాగే శ్రీకృష్ణుడికి సంబంధించిన గ్రహం. కనుక ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైనా సరే కృష్ణ ప్రతిమని ఇంట్లో ఉంచుకుని తులసి మాలని సమర్పించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రంతో ప్రతినిత్యం కృష్ణ ఆరాధన చేసేటట్లయితే గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సర్ప బాధలను కూడా తొలగించగలిగినటువంటి వాడు శ్రీకృష్ణుడే. కనుకే కాళీయ మర్దనంలో సర్పాన్ని అదుపు చేసినటువంటి వాడు కూడా కృష్ణుడే. కనుక ఎవరైనా సరే సర్పదోషం ఉన్నవాళ్ళైనా శని బాధలు ఉన్నవాళ్ళైనా సరే కృష్ణ ఆరాధన చేసేటట్లయితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. పరిహారాలు చేసుకోగలిగితే చాలా మంచిది. కానీ ఒకవేళ చేసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉండేటట్లయితే కృష్ణ ఆరాధన ఒకటి ఈ రెండింటి నుంచి చాలా సునాయాసంగా బయటేసేటువంటి తారక మంత్రంగా చెప్పవచ్చు. కనుక ఇది ముఖ్యంగా ఈ మాసం కన్యారాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాన్ని వచ్చినట్టుగా అందిపుచ్చుకొని ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందంజ వేసి చక్కటి ఫలితాలను పొందేటువంటి సమయం ఇది. కనుక ఏమాత్రం ఆలోచించకుండా ధైర్యంగా ముందడుగేయండి. కాకపోతే తగిన శాంతి పరిహార క్రియల్ని, నేను చెప్పినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇలా చేసి కన్యారాశి వాళ్ళందరూ చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.